చేతకాని చేవలేని అసమర్థ పరిపాలనతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్న ఈ పాలకులు రాజీనామా చేయాలని వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ధ్వజమెత్తారు. ఎర్రగొండపాలెం పట్టణంలోని తన క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
రాజీనామా చేయండి, రాజీనామా చేయండి. చేతగాని అసమర్థ నాయకత్వం కలిగి ఉన్నప్పుడు రాజీనామా చేయండి, మళ్ళీ ఎలక్షన్స్కి పోదాం, లేదా రాష్ట్రపతి గారికి అప్పచెప్పండి, రాష్ట్రపతి పరిపాలన పెట్టి వ్యవస్థలన్నింటినీ కొనసాగిస్తారు. సిగ్గుపడండి, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు సిగ్గుపడండి, బాధ్యతగా వ్యవహరించండి. ఈ ప్రాంత ప్రజల మీద మీ రాజకీయాలు రుద్దకండి. ఈ ప్రాంతానికి ఒక్క వెలుగొండ తప్ప మేలు చేసేటటువంటి వ్యవహారం కానీ, వ్యవస్థ కానీ, ప్రాజెక్టు కానీ లేనే లేదు. వెలుగొండ ప్రాజెక్టుపై ఇదే నీచమైనటువంటి రాజకీయం చేస్తే ఇక్కడ పేదవాడు గొంతెండి మరణించడం తప్ప ఇంకొక పరిష్కారం. పశ్చిమ ప్రకాశానికి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉట్టి మాటలు చెప్పిపోయాడు. ఏం చేశాడు? ఎన్నికల సమయంలో మార్కాపురానికి నేను డివిజన్గా చేసి, నేను జిల్లా కేంద్రంగా చేసి, జిల్లాని ప్రకటించి మార్కాపురానికి జిల్లా కేంద్రంగా చేసిన తర్వాత అడుగు పెడతానని చెప్పారు కదా. మరి ఎలా దాటవేస్తారు? మార్కాపురాన్ని జిల్లా కేంద్రం చేయడం కూడా దగానే, వెలుగొండ ప్రాజెక్టుకి డబ్బులు ఇవ్వడం కూడా దగానే. మేము అందుకాం, వెలుగొండని సందర్శించండి, ముఖ్యమంత్రిగా మీరు వస్తున్నారు, ఈ జిల్లా ప్రాంత ప్రజల యొక్క కళ అది, మీరు దర్శించమని చెప్తున్నాం. ఎందుకు దర్శించకుండా వెళ్ళిపోయారు? ఎందుకంత భయం? ఎందుకు వెనుదిరిగి వెళ్ళిపోవాలి? ధర్నాలు చేస్తారనా, నిలదీస్తారనా, నిరసనలు ఎదుర్కోలేక ఎందుకు వెనుదిరిగి వెళ్ళారు ముఖ్యమంత్రి? రెండు సంవత్సరాల బడ్జెట్లో మీరు మూడు వందల తొమ్మిది కోట్లు మాత్రమే మీరు వెచ్చిస్తే, రానున్నటువంటి మూడు సంవత్సరాల్లో ఇదే పందాన్ని మీరు కొనసాగిస్తే నాలుగు వేల కోట్లు ఎప్పుడు ఇస్తారు? మూడు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల బడ్జెట్లో వెయ్యి కోట్లు కూడా కేటాయించకపోతే ఏం నష్టం జరుగుతుంది? వెలుగొండకు ప్రకటించకపోతే నష్టం జరుగుతుంది. ఇక్కడ భూములు ఎండుతాయి, ప్రాణాలు పోతాయి, రైతులు ఆత్మహత్యలు చేసుకోక వేరే మార్గమే లేదు. నీటి ఎద్దడి కలిగినటువంటి ఈ ప్రాంతానికి గుక్కెడు నీళ్ల కోసం బిందెలు పట్టుకుని రోడ్ల మీదకి ప్రజలు పరుగులు తీసుకుంటూ తీస్తున్నారు. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని దగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి వ్యతిరేకంగా, వారి నిర్ణయాలకు వ్యతిరేకంగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం మంత్రులు, ఎమ్మెల్యేల విధానాలకి, చర్యలకి వ్యతిరేకంగా వెలుగొండ ప్రాజెక్టుపై అతి త్వరలో పాదయాత్ర చేయబోతుంది. ఖచ్చితంగా వెలుగొండకి ఎవరు మంచి చేశారో ప్రపంచానికి తెలుపబోతాం.